Tirumala Venkateswara స్వామి విషయంలో లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి, అపచారం జరిగిందని చెప్పి ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత దీక్ష చేయటం, ఆయన 11 రోజులు దీక్ష చేసి తర్వాత తిరుపతి కాలినడకన వెళ్తాను, స్వామివారిని దర్శించుకుంటాను అని చెప్పి జనసేన పార్టీ వాళ్ళు దేవాలయాల్లో ఈ పూజలు చేయండి, ఈ కార్యక్రమాలు చేయండి అని చెప్పి వాళ్ళు ఒక పక్కన పిలిపించారు. దీన్ని వాళ్ళ పార్టీ క్యాడర్ కానీ, జనసేన పార్టీ క్యాడర్ కానీ, జనసేన పార్టీ కానీ దాన్ని సీరియస్గా తీసుకొని ఎక్కడికక్కడ దేవాలయాల్లో పూజలు చేస్తున్నారు, సంప్రోక్షణలు చేస్తున్నారు, ప్రాయశ్చిత దీక్షలు చేస్తూ ఉన్నారు వాళ్ళ పార్టీ క్యాడర్ అంతా కూడా. ఈ జరిగిన దాంట్లో స్వామివారికి జరిగినటువంటి ఈ రకమైనటువంటి దీన్ని క్షమించమని చెప్పి కోరుకుంటూ, ఆ అపరాధాన్ని క్షమించమని కోరుకుంటూ ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ పూజలు వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటు పాల్పోనటువంటి పరిస్థితిలో ఉంది ఇప్పటి వరకు. అంటే తీవ్రమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి, ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది, బాగా డ్యామేజ్ జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి డ్యామేజ్ కంట్రోల్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తేరుకొని డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవటం కోసం కొన్ని కార్యక్రమాలను రూపొందించింది. వాళ్ళు కూడా ఏంటంటే ఈ నెల 28వ తారీఖు వెంకటేశ్వర స్వామి గుడిలో ఎక్కడికక్కడ వెంకటేశ్వర స్వామి వారి గుడి ఎక్కడుంటే అక్కడ వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ఆ రోజు స్వామివారిని దర్శించుకొని పూజలు చేయండి. 28వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారికి పూజలు చేస్తారు. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కావాలని మమ్మల్ని భ్రష్టు పట్టించడం కోసం చేస్తున్నటువంటి ఆరోపణలు. ఈ ఆరోపణలు ఏమాత్రం కూడా నిజం లేదు అనే విషయాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. అంటే రాజకీయాల కోసం దేవుడి పేరును ఉపయోగించుకుంటున్నారు. దేవుడి ప్రసాదమైనటువంటి స్వామివారి ప్రసాదమైనటువంటి లడ్డూని రాజకీయాలకు ఉపయోగించుకోవటం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు చేసేటువంటి తప్పుల్లో భాగస్వాములు కాబాకండి అని చెప్పి ఒక పక్కన వాళ్ళ పార్టీ అధికార ప్రతినిధులు వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. మరొక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో సారాంశం ఏంటంటే, స్వామివారి ప్రసాదాన్ని రాజకీయాలకు ఉపయోగించుకుంటున్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు. ఇంతవరకు ఎప్పుడు తిరుమల విషయాలు కానీ, తిరుమల ప్రసాదం విషయాలు కానీ ఎప్పుడు కూడా రాజకీయంగా చర్చకు పెట్టినటువంటి విషయం కానీ, రచ్చ చేసినటువంటి విషయం కాదు కానీ లేదు. ఇది స్వామివారి గౌరవానికి భంగం కలిగించేటువంటి కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కాబట్టి ఆ స్వామివారిని క్షమించమని కోరుకుంటూ నేను కూడా స్వామివారి దర్శనం చేసుకుంటాను 28వ తారీఖు. మా పార్టీ కేడర్ అంతా కూడా దేవాలయాలు, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో పూజలు చేస్తారని చెప్పి ఆయన చెప్పినటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇప్పుడు లడ్డూ ప్రసాదం అనేది ఒక రాజకీయ రచ్చగా దారితీసింది. వీళ్ళు ఒక రకమైన ఆరోపణలు చేస్తా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ డిఫెన్స్ అంటే సెల్ఫ్ అంటే వాళ్ళ తప్పు లేవు, మేమేమి తప్పు చేయలేదు అనేటువంటి సందేశాన్ని ఇవ్వాలనేటువంటి ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. ఏదేమైనా ఇది ఒక రాజకీయ తిరుపతి శ్రీవారి లడ్డు అనేది ఒక రాజకీయ కార్యకలాపంగా రాజకీయ ఆరోపణలకి ప్రత్యారోపణలకి వేదిక అవ్వటం అనేది కొంత దురదృష్టకరంగానే భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.